ఇక మేడ్చల్ జిల్లా శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో జగన్గూడలో వృద్ధురాల్ని మోసగించి బంగారు, వెండి నగలు దోచుకుని పారిపోయిన దంపతులను పోలీసులు పట్టుకున్నారు. ఈ నెల 23న ఇంటి ఓనర్ శివరాములమ్మ వద్ద దంపతులు బంగారం దోచుకుపోయారు. ఈ నేపథ్యంలో దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితులను పట్టుకుని బంగారం రికవరీ చేశారు. కొత్త వారి గురించి తెలుసుకోకుండా రూములు కిరాయికి ఇవ్వవద్దని, అపరిచితులను నమ్మొద్దని డీసీపీ కోటిరెడ్డి సూచించారు.
ముసల్దాన్ మెడలో ఎన్ని ఉంటాయి?
ఇంతే గీన దానికి పెద్ద హంగామా చేస్తురా మీరు?
ముసల్దాన్ మెడలో ఎంత ఉంటాయి చెప్పండి అంటున్నా.
అయ్యా, ఒక్కటే చేసిండా అంటే ఇంకేం?
ముసలా ఎక్కువైనప్పుడు ఆ మాత్రం ఉంటది కదా.
అందుకనేనా?
జగన్గూడ విలేజ్ లో ఈ నెల 23వ తారీఖున ఒక వృద్ధ మహిళ మీద హత్యా ప్రయత్నం చేసి ఆమెను నమ్మించి ఆమెను చంపి ఆమె మీద ఉన్నటువంటి బంగారపు వస్తువులని దోచుకోవాలనే ఒక పథకం ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది. ఆ ప్లాన్ లో భాగంగా వనరాశి నరసింహ ఫినాయిల్ యాసిడ్ అమ్ముతూ అని చెప్పేసి ఊరూరు తిరుగుతూ వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక సంవత్సరం అంతకంటే ఎక్కువ ఉండకుండా అక్కడ ఫస్ట్ నమ్మించి ఎవరినో ఒకరిని అక్కడ మోసం చేయడం ప్రవృత్తిగా మార్చుకొని చేస్తూ పోతే కూడా ఆ ముసలామని సాయం తీసుకొని ఆ ముసలామ ద్వారా ఇల్లు ఇప్పించుకొని ఒక 5-6 రోజులు ఆమె నమ్మబలికించి వాళ్ళ పాప బర్త్డే ఉందని చెప్పేసి పిలిపించి ఆమెకి మందు తాపించి ఒంటి మీద ఉన్నటువంటి బంగారు వస్తువులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకొని మెడ మీద కూడా తాడుతోటి బలంగా లాగడం, లాగి బయట డోర్ వేసి పోవడం జరిగింది. ఈ లోపు ఆమె స్పృహ వచ్చి అరవడం, పక్కన వాళ్ళు వచ్చి డోర్ తీయడం, తర్వాత ఆమె స్పృహలో రావడం, హాస్పిటల్లో జాయిన్ చేపించడం, ఆమె చావులో నుంచి తప్పించుకొని బతికి బయటపడ్డది. అంటే ఇంత కిరాతకంగా ఇబ్బంది కలిగించినటువంటి ఈ వనరాశి నరసింహ, ఆయన భార్య వనరాశి జ్యోతి, వీరిద్దరిని కూడా ఈరోజు వాళ్ళ అదుపులోకి తీసుకొని ప్రాపర్టీ 5 తులాల బంగారు గొలుసు, 2 ఉంగరాలు, 4 జతల చెవి కమ్మలు, 30 తులాల వెండి, 3 సెల్ ఫోన్లు.